హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు మీకు ఒక హాస్పిటల్ గురించి పూర్తి వివరాలు అందించదలుచుకున్నానండి. ఆల్రెడీ ఇంతకుముందు దేని గురించి వీడియో ఒకటి చేశాను. ప్రీవియస్లో ఒక వీడియో ఉంటుంది. దాని గురించి చాలామంది కొన్ని డౌట్స్ అయితే అడుగుతున్నారండి. హాస్పిటల్ అడ్రస్ ఇక్కడ అని చెప్పేసి అని అడుగుతున్నారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు చెప్పమంటున్నారు. ఇంకా పూర్తి వివరాలు అయితే ఈ వీడియో ద్వారా అందిస్తానండి. ఆ వీడియోకి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది కాబట్టి దాని ద్వారా చాలామంది డౌట్స్ అయితే అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ నేనైతే ఈ వీడియో చేస్తున్నానండి మీకోసం. చాలామంది అనారోగ్య సమస్యలతోటి అప్పుల పాలై ఆస్తులు అమ్ముకొని లేదంటే ఆస్తులు తాకట్టు పెట్టుకొని ఖరీదైన వైద్యం కోసం ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్తున్నారు కాబట్టి వాళ్ళందరి కోసం ఈ వీడియో నేను చేస్తున్నానండి. వాళ్ళందరికీ కూడా ఇలాంటి వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని చెప్పడం కోసమే ఈ వీడియో ఒక సందేశం అండి.
ఈ వీడియో మళ్ళీ చేయడానికి ఒక రీజన్ కూడా ఉందండి. నేను ఎక్కువ శాతం పెన్షన్స్ వీడియోస్ పెడుతూ ఉంటాను, ఆసరా పెన్షన్స్ గురించి. ఆ పెన్షన్స్ వీడియోల నుంచి చాలామంది నాకు కామెంట్స్ అయితే చేస్తూనే ఉంటారండి. మేము పలానా ఆరోగ్య సమస్యతోటి బాధపడుతున్నామమ్మా, మాకు మందులకి డబ్బులు లేవు, లేదంటే వైద్యానికి డబ్బులు లేవు అని చెప్పేసి అని చాలా రకాల జబ్బుల గురించి నాకు చెప్తూనే ఉంటారండి. అందుకని వారందరి కోసం కూడా మంచి ఇన్ఫర్మేషన్ ఒక హాస్పిటల్ గురించి ఇవ్వదలుచుకున్నాను. అందుకని ప్రీవియస్లో ఒక వీడియో పెట్టాను, దానికి మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చారు మీరందరూ. ఇంకా పూర్తి వివరాలు అయితే అందించమన్నారు కాబట్టి ఈ వీడియో ద్వారా ఎన్ని రకాల సేవలు ఈ హాస్పిటల్లో అందుతాయి అని చెప్పేసి అని వివరాలు అయితే అందిస్తానండి. నేను చెప్పే ఈ హాస్పిటల్కి వెళ్ వెళ్ళండి, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఇన్ని రకాల వైద్య సేవలు పూర్తి ఉచితంగా ఏ రాష్ట్రం నుంచైనా ఒక్క ఆధార్ కార్డు ఉంటే చాలండి, ఇక్కడ వైద్య సేవలు అందిస్తున్నారు. కార్పొరేట్ వైద్యం అందించాలంటే లక్షల్లో ఖరీదు చేస్తాయి కదా అండి, కానీ ఇక్కడ కార్పొరేట్ వైద్యం అందిస్తూ ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఫ్రీ ఆఫ్ కాస్ట్ తోటి మీకు వైద్య సేవలు అందిస్తున్నారండి. ఇక్కడ మంచి ట్రీట్మెంట్ అయితే ఇస్తున్నారు. ఇక్కడ ఇక్కడ ఒక్క రూపాయి కూడా వైద్యానికి తీసుకోరండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఒక్క రూపాయి కూడా మీరు ఇక్కడ చెల్లించాల్సిన అవసరం లేదండి. నో బిల్ కౌంటర్ అనేది ఉంటుంది ఇక్కడ. అసలు బిల్ కౌంటర్సే ఉండవండి ఇక్కడ. ఇక్కడ ఎన్ని రకాల సేవలు ఉన్నాయి మనకు అందుబాటులో అనేది చెప్తాను. ఇంకా నేను చెప్పే చాలా తక్కువేనండి. ఇంకా అక్కడ ఇంకా ఎక్కువ సేవలు మేము పెట్టే ఈ వీడియో ద్వారా చూపించిన సేవల కంటే ఇంకా ఎక్కువ సేవలు అక్కడ అందుతున్నాయి. ప్రస్తుతానికి మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే నేను ఈ వీడియో ద్వారా అందిస్తున్నానండి. ఇక్కడ మనకు అందుబాటులో ఉన్న సేవలు ఏంటంటే ఒకటి, రక్త మలమూత్ర పరీక్షలు ఉచితంగా చేస్తారండి. ఇంకా ఖరీదైన సిటీ స్కానింగు, ఇంకా ఖరీదైన full body M R I, angiogram, bypass surgery, dialysis, keyhole surgery, ఇంకా బటన్ హోల్ సర్జరీ, ల్యాప్రో ల్యాప్రోస్కోపీ సర్జరీ, చెవి ముక్కు గొంతు సర్జరీ, ఇంకా పీడియాట్రిక్ సర్జరీసు, ఇంకా పీడియాట్రిక్ సంబంధించిన సేవలు, అల్ట్రాసౌండ్ స్కానింగు, ఇంకా గైనకాలజిస్ట్ సేవలండి. అంటే ప్రెగ్నెన్సీ వాళ్ళకి చిన్న నెల నెల చెకప్ చేస్తారు, అక్కడ కాన్పులు చేస్తారు, ప్లస్ ఆపరేషన్స్ కూడా చేస్తారండి అవసరమైతే. ఇన్ని రకాల సేవలు కార్పొరేట్ హాస్పిటల్స్లో ఇచ్చేటటువంటి ట్రీట్మెంట్స్ కూడా ఇక్కడ ఇస్తున్నారంటే మీరు నమ్మగలరా? ఇక్కడ ఒక్క రూపాయి కూడా తీసుకోరండి. ట్రీట్మెంట్స్ కోసం కానీ ఆపరేషన్స్ కోసం కానీ ఒక్క రూపాయి కూడా ఇక్కడ కట్టాల్సిన అవసరం లేదండి. పూర్తి ఉచితంగా చేస్తారు. ఆపరేషన్స్ అయినా లేదంటే వైద్య సేవలైనా సరే, ఎటువంటి ట్రీట్మెంట్స్కైనా సరే ఒక్క రూపాయి తీసుకోకుండా ఇక్కడ వైద్య సేవలు అందిస్తున్నారండి. అంతేకాకుండా ఇంకా ఇక్కడ ప్లస్ పాయింట్ ఏంటంటే, మీరు ఏ రాష్ట్రం నుంచి వచ్చారు, ఎక్కడ నుంచి వచ్చారు అనేది కూడా ఎటువంటి డీటెయిల్స్ అయితే తీసుకోరండి. ఒక్క ఆధార్ కార్డు ఉంటే చాలు, ఆరోగ్యశ్రీ అవసరం లేదు, రేషన్ కార్డు అవసరం లేదు, ఇంకెటువంటి డాక్యుమెంట్స్ అవసరమే లేదండి. ఒక్క ఆధార్ కార్డు తీసుకొని వెళ్తే చాలు, ఇక్కడ అన్ని రకాల ట్రీట్మెంట్స్ అందిస్తున్నారు. అది కూడా కార్పొరేట్ హాస్పిటల్స్లో, అంటే మనకు అక్కడ బయట ప్రైవేట్ హాస్పిటల్లో ఎంత ఖరీదైన వైద్యాలు అందిస్తున్నారో అంతే ఖరీదైన వైద్యాలు ఇక్కడ మనకి అందిస్తున్నారండి, పూర్తి ఉచితంగా, ఫ్రీ ఆఫ్ కాస్ట్ తోటి.
ఒక్క క్యాన్సర్ గడ్డలు ఆపరేషన్ తప్పితే మిగతా అన్ని సేవలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయండి. చాలా చక్కగా ఇక్కడ ట్రీట్మెంట్ అయితే అందిస్తారు. అసలు ఇంతకీ ఈ హాస్పిటల్ పేరేంటో చెప్పమంటారా? అరుంధతి హాస్పిటల్ అండి ఈ హాస్పిటల్ పేరు.
ఇదిగోండి హాస్పిటల్ అడ్రస్ అయితే ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, Arundhati Institute of Medical Sciences అని ఉంటుందండి హాస్పిటల్ పేరు. ఇక ఈ హాస్పిటల్ అడ్రస్ వచ్చేసరికి beside M L R I T, Dundigal, Gandi Maisamma, Medchal, Telangana district. చూశారు కదా, ఈ అడ్రస్లో ఉంటుందండి మనకి ఈ అరుంధతి హాస్పిటల్ అనేది. తప్పకుండా ఇక్కడికి వెళ్ళి ఉచితంగా వైద్య సేవలు అందుకోండి. బయట వేలకు వేలు, లక్షలకు లక్షలు హాస్పిటల్కి బిల్లులు పెట్టకుండా మీరు ఎటువంటి ఇబ్బంది పడకూడదనే ఇన్ ఫుల్ ఇన్ఫర్మేషన్ తోటి ఈ వీడియో చేస్తున్నానండి మీ అందరి కోసం. చాలామంది అయితే అడుగుతున్నారు, అందుకని మళ్ళీ ఫుల్ డీటెయిల్స్ తోటి ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ కోసం ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఈ హాస్పిటల్కి సంబంధించిన లింకు కూడా ఇస్తాను, తప్పకుండా అది ఓపెన్ చేసి పూర్తి వివరాలు అయితే చూడండి. ఇంకా ఇంతకీ ఈ హాస్పిటల్ పెట్టింది ఎవరో తెలుసా అండి? ఈ హాస్పిటల్ ఫౌండర్ వచ్చి
అంటే ఈ హాస్పిటల్ ఇట్లా ఉచితంగా వైద్యం అందించడం కోసం స్థాపించింది మర్రి రాజశేఖర రెడ్డి గారు అంటండి. ఆయన తన తల్లిగారి కోసం ఈ హాస్పిటల్ అయితే పెట్టారంట. ఆయన బాగా సెటిల్ అయిన తర్వాత తన తల్లిగారి దగ్గరికి వెళ్ళి, అమ్మ మీకోసం ఏమన్నా చేయాలనుకుంటున్నాను, ఏం చేయమంటారో చెప్పండి, ఇలాగా ఒక హాస్పిటల్ అయితే మీ పేరు మీద పెట్టాలనుకుంటున్నాను అని చెప్పేసి అని ఆయన అయితే తన తల్లిగారి దగ్గరికి వెళ్ళి చెప్పినప్పుడు తన తల్లిగారు ఏమని చెప్పారంటే, నా పేరు మీద హాస్పిటల్ పెట్టాలనుకుంటే ఒక్క రూపాయి కూడా పేదల దగ్గర రూపాయి కూడా తీసుకోకుండా వైద్యం అందిస్తానంటేనే నా పేరు పెట్టమని ఆ తల్లిగారు మాట తీసుకున్నారంటండి. అందుకోసమే తన తల్లిగారికి ఇచ్చిన మాట కోసమే మర్రి రాజశేఖర రెడ్డి గారు ఈ హాస్పిటల్ని స్థాపించారంటండి. మనము ఏదైనా కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళినా లేదంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినా మనము రేషన్ కార్డు కానీ లేదంటే ఇంకా ఫుల్ డీటెయిల్స్ అందించాల్సి ఉంటుంది. కానీ ఇక్కడికి వెళితే మనం ఏ వైద్యం కోసమైనా సరే వెళ్ళినా మనం ఒక్క ఆధార్ కార్డు చూపిస్తే చాలండి. మిగతా ఏదైనా సరే మనం చూపించాల్సిన అవసరం లేదు. ఏ డాక్యుమెంట్స్ కూడా మనం చూపించాల్సిన అవసరం లేదు. ఎక్కడ కూడా ఏది అడగరు. ఒక ఆధార్ కార్డు ఉంటే చాలు. ఏ రాష్ట్రం నుంచి వచ్చారు, అసలు మీరు ఎక్కడ నుంచి వచ్చారు అనేది కూడా ఏ వివరాలు అయితే అడగరండి. ఒక ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళండి. ఆరోగ్యశ్రీ అవసరం లేదు, రేషన్ కార్డు అవసరం లేదు, మిగతా ఏ డాక్యుమెంట్స్ అవసరం లేదండి. ఎవరైతే ట్రీట్మెంట్ తీసుకోవాలనుకుంటున్నారో వారికి సంబంధించిన ఆధార్ కార్డు ఒకటి తీసుకొని వెళ్తే చాలండి. ఇక్కడ అన్ని రకాల వైద్య సేవలు అందుతున్నాయి. సో ఇది మీకోసం నేను ఫుల్ ఇన్ఫర్మేషన్ తీసుకొని మళ్ళీ మీకు అందిస్తున్నానండి. ఎందుకంటే చాలామంది నన్ను మళ్ళీ అడుగుతున్నారు కాబట్టి రిపీటెడ్గా మళ్ళీ పూర్తి వివరాలు అయితే మీకు అందించాను. అడ్రస్ కూడా ఈ వీడియోలో పెట్టాను కదా అండి. ఇంకా పూర్తి వివరాలు హాస్పిటల్ లొకేషన్ చూడాలి అంటే నేను we video డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. హాస్పిటల్కి సంబంధించిన లింక్ అయితే ఇస్తాను. ఆ లింక్ ఓపెన్ చేస్తే మీకు ఇంకా పూర్తి వివరాలు అయితే కనిపిస్తాయి. తప్పకుండా చూడండి. ఇంకా ఎవరికైనా వైద్యం అవసరం అంటే తప్పకుండా ఇక్కడికి వెళ్ళండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా నో బిల్ అండి. ఇక్కడ ఏ ఎటువంటి బిల్లు లేకుండా మీకు ఇక్కడ ఉచిత వైద్యం అందిస్తారు. సో ఇంత మంచి ఇన్ఫర్మేషన్ మరి మీరు తెలుసుకున్నారు కదండి. మీలాగా ఎంతోమందికి ఇలాంటి సేవలు ఉపయోగపడతాయి కదా. పాపం చాలామంది పేదవాళ్ళు ఉంటారు కదా, వైద్యం అందని వాళ్ళందరూ కూడా, ప్రైవేట్లో చూపించుకోలేని వాళ్ళందరూ కూడా ఉంటారు. కాబట్టి దయచేసి మీకు వీలైనంత వరకు కూడా ఎంతమందికి వీలైతే అంతమందికి షేర్ చేయండి. అంద అంతమందికి ఇలాంటి వైద్యం అందాలని నేను కోరుకుంటున్నాను. పేదవాళ్ళందరి కోసం ఈ ఇన్ఫర్మేషన్ తీసుకొని మరీ చేస్తున్నానండి ఈ వీడియో. దయచేసి అందరికీ షేర్ చేయండి. ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇస్తే మరింత మందికి వీడియో రీచ్ అవుతుంది. వాళ్ళు కూడా తెలుసుకుంటారు, వారికి కూడా ఇలాంటి వైద్యం అందుతుంది. దయచేసి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.